హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము మోంగా సిల్క్లో వచ్చిన న్యూ వెరైటీ చూద్దామండి. ఫస్ట్ శారీ అండి ఈరోజు మనం చూడబోయేది లావెండర్ కలర్ అండి. మోంగా సిల్క్లో ఆల్ ఓవర్ వర్క్తో వచ్చింది. పైతానీ బార్డర్ వచ్చిందండి డిఫరెంట్గా. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, పైతానీ డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్ వీవింగ్తో ఇట్లా మనకు బాక్సెస్ లాగా వచ్చింది డిజైన్. వాటి మధ్యలో మీనా వర్క్ తోటి బుటీస్ వచ్చాయి, ఫ్లవర్ బుటీస్. గ్రీన్, ఎల్లో, ఆరెంజ్ ఇలా డిఫరెంట్గా వచ్చాయి. పళ్ళు మనకి ఇలా బనారస్ పళ్ళులాగా పళ్ళు వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుందండి, రిచ్ లుక్తో ఉంటాయి ఇవి sarees. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ వేసుకుంటే కూడా డిఫరెంట్ లుక్తో ఉంటాయి. శారీ లుక్ ఇలా వస్తుంది. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఈ sarees price six thousand five hundred rupees అండి. దీంట్లో వచ్చేసి Rama green, light Rama green all over work తోటి సేమ్ ప్యాటర్న్. ఈ saree price six thousand five hundred rupees అండి. మెహందీ ఎల్లో అండి ఇది. సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ మొత్తము, కలర్ మాత్రమే డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా six thousand five hundred rupees అండి.
సేమ్ మూంగా సిల్క్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి బూటీస్తో వస్తుంది డిజైన్. Same lavender colour. మీ కింది వైపు రెండు బార్డర్స్ వస్తాయి. ఒకటి ప్లెయిన్ కడ్డీ బార్డర్ లాగా వస్తుంది, పైన పైతాని బార్డర్ వచ్చింది. పై వైపు మాత్రం సింగిల్ కడ్డీ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ చిన్న బుటీస్ వస్తాయి. దీనికి పళ్ళు కూడా డిఫరెంట్గా వస్తుంది. ఆల్ ఓవర్ పైతాని డిజైన్ వచ్చింది పళ్ళు కూడా. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా కడీ బార్డర్ డిజైన్ ఒక్కవైపు మాత్రమే వస్తుంది బార్డర్. ఇది శారీ అంతా బుటీస్తోనే ఉంటుందండి. ఇది శారీ లుక్. ఓపెన్ చేస్తే కంప్లీట్ దగ్గర దగ్గరగా ఉంటాయి బుటీస్ అన్నీ కూడా. ఈ sarees ప్రైస్ కూడా six thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక colour, purple colour, same design same pattern మొత్తము. ఈ శారీ ప్రైస్ కూడా six thousand five hundred rupees అండి. దీనిలోనే ఇంకొక కలరు పీచ్ కలర్. ఈ శారీ ప్రైస్ కూడా six thousand five hundred rupees. ఇవన్నీ ముంగా సిల్క్లో ఈరోజు వచ్చిన న్యూ వెరైటీ. మీకు నచ్చిన sarees స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. All over India free shipping ఉంటుంది. మీరు ఏ మా నెంబర్కి వాట్సాప్ చేసి మీకు ఆ శారీ అవైలబిలిటీ చెప్తాము. దాని తర్వాత మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria Memorial metro station, pillar number one six two four, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్లో చూసి కూడా మీరు తీసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.